గ్రేటర్లో బీజేపీ గెలుపు ఖాయమని బీజేపీ జాతీయ అధ్యక్షురాలు dk aruna ధీమా వ్యక్తం చేశారు. సైదాబాద్ డివిజన్ బీజేపీ అభ్యర్థి అరుణ రవీందర్ రెడ్డికి మద్దతుగా dk aruna రోడ్ షో నిర్వహించారు. తాను కాంగ్రెస్ లో చేరుతున్నట్లు, ఉత్తమ్ కుమార్ తనతో చర్చలు జరుపుతున్నట్లు సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం జరుగుతోందని ఆమె చెప్పారు. తనతో మాట్లాడే ధైర్యం, అడ్డుకునే శక్తి ఉత్తమ్ కుమార్ రెడ్డికి లేక చౌకబారు పనులు చేయిస్తున్నాడని ఆమె విమర్శించారు. కాంగ్రెస్ నుంచి బీజేపీలోకి ఇంకా కొంతమంది చేరుతారని dk aruna తెలిపారు.
సాయం ప్రకటించిండు 10,000. ఆ ఇచ్చినటువంటి 10,000 కూడా ఒక్కొక్క ఇంటికి సగం డబ్బులు టీఆర్ఎస్ పార్టీ నాయకుల జేబుల్లోకే పోయినాయి. ప్రజలకు అక్కడ వరకు అక్కడ వరకు అరా కొర ఇచ్చి నిజంగా ఇళ్లకు నీళ్ళు వచ్చి మునిగినటువంటి ఇళ్ల వరకు ఇప్పటిదాకా వరకు ఇళ్లకు సాయం చేయనటువంటి పరిస్థితి. ఈరోజు ఎక్కడైతే ఇళ్ల సాయం చేయలేక ఈరోజు ప్రభుత్వంలో ఖజానా ఖాళీ చేసినటువంటి ప్రభుత్వం ఈరోజు తప్పుడు ప్రకటనలు చేసి 550 కోట్లు రిలీజ్ చేశాం, ఇంటింటికి 10,000 కోట్లు 10,000 రూపాయలు పంచుతామని అబద్ధాలు చెప్పి.